అవుతుంది. దానికి ఈరోజు అందుకని పయ్యావుల కేశవ్కు ముఖ్యంగా ఈ భారం అప్పగించారు. ఆయన నిన్నటి నుంచి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అందుకే
సార్ వడ్డీతో సహా చెల్లిస్తామంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా వైసీపీ అంతా దూకుడు పెంచడం, నిన్న అసలు ధూమ్ధామ్గా గుంటూరులో ఆయన ప్రచారం, అదే యాత్రకు వెళ్ళిన పరామర్శకు వెళ్తున్నారు. కానీ గంటల గంటల తరబడి ఎక్కడికక్కడ జనాలందరూ కూడా రావడం, అంతేకాకుండా ఇక్కడితో కాకుండా ఢిల్లీలోనే కూడా ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాలు రచిస్తున్నారని రంగంలోకి హక్కుల కమిషన్.
నిన్న జగన్మోహన్ రెడ్డి యాత్ర అప్పుడు తప్పకుండా జనం వచ్చారు, వస్తారు, భారీగానే జరిగింది. ఒక అందుకు సంతోషించాలి. గతంలో ఆయన పర్యటన అప్పట్లాగా అవాంఛనీయమైన ఘటనలు కానీ, పోలీసులు అడ్డుకోవడాలు, ఎదుర్కోవడాలు ఇవి లేకుండా మొత్తం మీద కొన్ని ఉన్నాయి కానీ అక్కడక్కడ జరగనివ్వడమే మంచిది అనే ఒక వాస్తవికత కూటమికి వచ్చిందేమో నాకు నిన్న చూసాక కొంచెం అనిపిస్తుంది. ఎందుకంటే దీన్ని ప్రతిసారి ఇది ఘర్షణకు దారితీస్తే ఫోకస్ అక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది అని. ఆ తర్వాత ఆయన అక్కడ మాట్లాడింది, వెళ్ళి అంబటి కూతుళ్లను, ఆ భార్యను అక్కడ పరిస్థితి పరామర్శించారు, చూశారు, అదంతా బాగానే ఉంది. తర్వాత బయటకు వచ్చి మాట్లాడారు. ఆయన మాట్లాడిన దాంట్లో కూడా మళ్ళీ ఆయన మళ్ళీ లడ్డు అనే వేదిక ఇవన్నీ చాలా ఎక్కువసేపు చెప్పారు. నిజానికి అంబటిని పరామర్శించడం దగ్గర ఇవన్నీ ఎందుకంటే తిరుపతి మీద పెట్టిన ఫ్లెక్సీల వల్ల కదా ఈ సమస్య వచ్చిందని వాళ్ళు సమాధానం చెప్పొచ్చు. కానీ మొత్తం మీద చెప్పాలంటే రాష్ట్రంలో పూర్తిగా పోలీస్ వ్యవస్థ, పాలనా వ్యవస్థ అంతా రెడ్ బుక్ తరహాలో కక్ష సాధింపు కోసం ఉపయోగిస్తున్నారు. మిమ్మల్ని మేము ప్రశ్నిస్తే మీరు కేసులు పెడుతున్నారు. అంబటి లేదా మా పార్టీ వాళ్ళు ఈ సిట్ నివేదిక ఆధారంగా మీరు ఇవన్నీ చేయకూడదు, ఫ్లెక్సీలో పెట్టినట్టుగా కొవ్వు కలిపారని చెప్పలేదు. ఈ పద్ధతిలో నేను మా వాడు చెప్పడానికి వస్తే మీరు అడ్డుకున్నారు. సో మేము ప్రశ్నిస్తే మీరు అడ్డుకున్నారు, దాడి చేసినంత పనిచేశారు. అంబటి తిట్టాడు తిట్టాడనే చెప్తున్నారు. కానీ అంతమంది కర్రలు పట్టుకొని ఆ కారును చుట్టూ రౌండ్ అప్ చేసి పోలీసులు కూడా ఆయన దిగనీయకుండా చేస్తే ఆ మనిషి ఉద్రిక్తానికి గురవుతాడు కదా. ఆ ఉద్రిక్తతలో ఆయన అన్నాడు, రెండు తిట్లు తిట్టాడు. రెండు తిట్లు తిట్టాడు అన్నది ఎక్కువ హెడ్డింగ్స్ పెట్టారు చాలా మంది. రెండు తిట్లు తిట్టాడు అదే, రెండు తిట్లు తిట్టాడు, ఆ తిట్టింది తప్పు అని తర్వాత క్షమాపణ కూడా చెప్పాడు. దాంతో ఆయన సంస్కారాన్ని పొగడాలి అంటే రెండు తిట్లను కానీ ఈ పొగడ దీన్ని కానీ ఏం చేయక్కర్లేదు, అసలు అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలనేది అసలు విషయం అనుకోండి. కానీ దాని బదులు మీరు దాడి చేశారు, ఈ స్థాయిలో దాడి చేశారు, హత్య కుట్ర పన్నారు. అదే పద్ధతిలో ఇతర మంత్రులు జోగి రమేష్ మీద కానీ ఇంకొకరి మీద కానీ ఇవన్నీ మీరు చేస్తున్నారు. సో ఇక్కడ వీళ్ళ తప్పేం లేకపోయినా మీరు కేవలం కక్ష సాధింపు కోసమే చేస్తున్నారు. ఇవన్నీ మీరు వీటి అన్నిటికీ మూల్యం చెల్లిస్తారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం ఖాయంగా, రాగానే వీటన్నిటికీ వడ్డీతో సహా చెల్లిస్తామని. అందుకే నేను గతంలో అన్నట్టుగా ఇది ఒక సీరియల్ సీక్వెన్స్ లాగా ఈరోజు రాజమౌళి ప్రకటించాడు కదా సీక్వెన్స్ ఉండదని. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సీక్వెన్స్ గా ఇక రెడ్ బుక్లు ఉండేట్టుగా ఉన్నాయి. రెడ్ బుక్ బదులు డిజిటల్ బుక్, ఆ బుక్ లో మేము అన్ని నోట్ చేసుకున్నామని నిన్న ఒక ఆయన మాజీ మంత్రి ఎవరో ప్రకటించారు. కాబట్టి మేము వస్తాము, మళ్ళీ మీ మీద చేస్తాము, ఇలాంటి వాటిని ఉపేక్షించే అవకాశమే లేదు అని చాలా బల్లగుద్ది మరి అక్కడ ఆయన ప్రకటిస్తున్నాడు. ఒక విధంగా హెచ్చరిక, అంటే బ్యాక్ అంతకుముందు కదా మేము వచ్చిన తర్వాత ఇవన్నీ లేకుండా చేస్తా ఉన్నట్టుగా సూపర్ 6 అమలు చేయలేదు, హామీలు ఇట్లాంటివి కూడా ప్రస్తావనగా చెప్పారు. కానీ మెయిన్ మటుకు మేము వస్తాం గ్యారంటీగా, వచ్చిన తర్వాత మీకు వడ్డీతో సహా చెల్లిస్తాం అంటే మీరు ఒక దాని మీద చేస్తాం, మేము ఇంకో రెండింటి మీద చేస్తాం అని అనుకోవాలి కదా. ఇంకా దాన్ని వడ్డీ అంటే ఇంకంతే కదా. సో అలా జరగకుండా ఉండాలనేది చేయాలి. ఇంకా మూడోది మీరు అన్నట్టు నిన్న ఎందుకైతే మేము మోహన్ బాబు వాళ్ళు అక్కడ అపహరించడము, దాంతో వామపక్షాలు కూడా అన్ని కలిసి ఒక మీటింగ్ పెట్టి లా అండ్ ఆర్డర్ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు దెబ్బతింటున్నాయి, రూల్ ఆఫ్ లా అనేది లేకుండా పోతుందని వాళ్ళు కూడా చేశారు, అరెస్టులు చేస్తున్నారు ఇట్లాంటివన్నీ. ఈ నేపథ్యంలో ఢిల్లీలో మొన్నేమో రాష్ట్రపతి పాలన పెట్టమని పిల్లి సుభాష్ చంద్రబోసు, లేకపోతే మిథున్ రెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళందరూ ధర్నా చేశారు ఎంపీలు. నిన్న వీళ్ళందరూ మానవ హక్కుల కమిషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏం బాగాలేదు, రోజువారీగా రోజుకో 3 దాడులు ఉన్నాయి ఇట్లా చెప్తే మానవ హక్కుల సంఘం కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. ఆ చైర్మన్ కూడా ప్రశ్నలు వేసి మరి అది జరిగిందా ఇది జరిగిందా అని చెప్పి ఆయన అడిగి తెలుసుకున్నాడు. దీన్ని మేము సీరియస్గా పరిగణిస్తాం, అంతేకాకుండా దీని మీద ఎవరైనా ప్రతినిధి వర్గాన్ని కూడా మేము ఆంధ్రప్రదేశ్కి పంపించి దీన్ని అదుపు చేయడానికి ప్రయత్నిస్తామని. ఇంకొకటి నేను విన్నది, జగన్ కూడా ఢిల్లీకి వెళ్తాడు, అమిత్ షాను కలుసుకొని స్వయంగా ఈ విషయాలన్నీ చెప్పాలనుకుంటున్నారు ఆయన. ఇంకా కుదిరితే రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి కూడా వాళ్ళ స్థాయిలో కూడా ఈ విషయాలు తీసుకొని పోయి తమ మీద జరుగుతున్నది ఢిల్లీలో ఫోకస్ కావాలి. గతంలో కూడా ఒకసారి చేశారు, కానీ అప్పటికంటే ఇప్పుడు ఇంకా పెరిగింది కాబట్టి, రెండో దేశం అంతా కూడా చూస్తుంది కాబట్టి బహుశా ఆయన ఢిల్లీ వెళ్ళే లోపలే వీళ్ళు ఈ మెసేజ్ వీళ్ళు పంపిస్తున్నారు. ఇది ఒక పోటాపోటీ రాజకీయం అని కూడా మనం అర్థం చేయని కూడా మనం తెలుసుకోవచ్చు.
సార్
సో ఢిల్లీలో ఫోకస్ పెంచడం అన్నది వైసీపీ కొత్తగా తీసుకున్న ఒక విధానం. మూడోది, మీరు చూస్తే కనుక రాయలసీమలో నీటి సమస్య మీద ఈరోజు ఆ యాత్ర పెట్టారు. అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు అక్కడ. అంటే రాయలసీమ అంశాల మీద నీటి పోతిరెడ్డిపాడు పైగా చాలా విచిత్రమైంది. వైసీపీ బీఆర్ఎస్ కలిసి ఉంటాయి, పోతిరెడ్డిపాడు మీద బీఆర్ఎస్ ఇక్కడి నుంచి మాట్లాడుతుంటుంది, పోతిరెడ్డిపాడు అక్కడ రాజశేఖర రెడ్డి పాత్రే వాళ్ళు చెప్తుంటారు.
అవును
ఇవన్నీ ఎవరి రాజకీయాలు వాళ్ళవి, బీజేపీ వాళ్ళ మత రాజకీయాలు అయితే వీళ్ళవి వీళ్ళే అనుకోండి. ఏదైతే దూకుడు కనిపిస్తుంది వీటన్నిటిలో. ఈరోజు జగన్ భీమవరానికి ఏదో దీనికి వెళ్ళినట్టున్నారు, ఫంక్షన్కి ఏదో, అక్కడ కూడా ఆయనకు విపరీతమైన ఆ జనాదరణ, వాళ్ళంతా రావటాలు, ఫోటోలు, సెల్ఫీలు అదంతా కూడా కనిపిస్తుంది. వీటన్నిటి సారాంశం ఏంటంటే వైసీపీ దూకుడుగా వెళ్ళటానికి అన్ని వైపుల నుంచి కూడా చర్చలు పెంచింది.
సార్.
పీపీపీ మీద బాగా స్పందన రావటం కూడా వాళ్ళని ఉత్సాహపరిచింది. సో ఈ అంశం మీద పెట్టాలని ఈ మధ్య మీరు గమనిస్తే బొత్స కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆయనకు అధికారికంగా ఆయన ప్రతిపక్ష నాయకుడు.
అవును
బొత్స కూడా ఈ అంశాల మీద నిలదీయటాలు, గీతం యూనివర్సిటీ మీద కూడా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. ఇంకా ఇందులో చాలా అంశాల మీద వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో కూడా కొన్ని ఉపశమనాలు కొన్ని ఉత్తర్వులు తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇటు చట్టపరంగా, రెండు రాజకీయ పరంగా, మూడోది ప్రత్యక్షంగా ప్రదర్శనలు ఇట్లాంటి వాటి పరంగా ఒక అసెంబ్లీకి రావడం మినహా అన్ని చేసేటట్టుగా ఉన్నారు వాళ్ళు. మరి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు కూడా వస్తే దీనికి ఒక సార్థకత వస్తుంది, లేకపోతే ఇంక ఇలాగే ఉంటుంది.
సార్. సార్ రేవంత్
హక్కుల కమిషన్ వస్తే మటుకు అది తప్పకుండా ప్రభుత్వానికి అదొక నెగిటివ్ అవుతుంది.